ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. మేషరాశి వారికి ఈ ఆదివారం నుండి వచ్చే ఆదివారం వరకు, ఈరోజు 15వ తారీఖు జూన్ నెల నుంచి వచ్చే వారం 21వ తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ముందుగా మీ జన్మ నక్షత్రం అశ్విని 1 2 3 4 పాదాలు కానీ, భరణి 1 2 3 4 పాదాలు కానీ, కృత్తిక 1వ పాదం అయినట్లయితే మీ జన్మరాశి మేషరాశి అవుతుంది. ఈ రాశి వారికి ఈ వారం కొన్ని కీలక సమయంలో కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. నూతన వస్త్ర ఆభరణాలు కూడా కొనుగోలు చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. పలుకుబడి కలిగిన వారితో పరిచయాలు పెంచుకుంటారు. విద్యార్థులకు కష్టంగా ఫలితాలు వస్తాయి. ఉద్యోగులకు అధికారులతోటి వివాదాలు తీరి ఊరట చెందుతారు. చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా చాలా ఉత్సాహంగా పూర్తి చేస్తారు. సంఘంలో గౌరవ మర్యాదలన్నీ కూడా పెరుగుతాయి. ఇంతకాలం మీరు పడినటువంటి శ్రమకి మంచి ఫలితం లభిస్తుంది. అదేవిధంగా వ్యాపారంలో సకాలంలో పెట్టుబడులు పెడతారు. అన్ని రంగాల వారికి కూడా అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. ఈ వారం చివరిలో చేపట్టిన పనుల్లో వ్యయ ప్రయాసలు అధికంగా ఉంటాయి. స్వల్ప అనారోగ్య సమస్యలు రావడానికి కూడా అవకాశం ఉంది. ఇంకా ఈ మేషరాశి వారికి బాగుండాలి అనుకుంటే శ్రీ రాజరాజేశ్వరి అష్టకం పారాయణం చేయడం వల్ల కొంతవరకు శుభ ఫలితాలను పొందుతారు. స్వస్తి.